అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంటెంట్ వచ్చేసి కణం జీవుల మౌలిక ప్రమాణం, ఇంగ్లీష్లో cell the basic unit of life. దీని గురించి మనం మొన్న మాట్లాడుకున్నాం. ఏంటి, ఏ టాపిక్ గురించి? కణం గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ కణానికి సంబంధించి నెక్స్ట్ క్లాస్ ఇది. ఈరోజు టాపిక్లో కణం, కణ సిద్ధాంతం, కణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు, నెక్స్ట్ కణ రంజనాల గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ కణం గురించి మాట్లాడుకున్నట్టయితే వృక్షరాజ్యంలో అతి పెద్ద కణం వచ్చేసి సైకస్ కణం. నేను చెప్పే ప్రతి మాట కూడా ఒక బిట్టుగా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా నోట్ చేసుకునే వాళ్ళు ఉంటే నోట్ చేసుకోండి. వృక్షరాజ్యంలో అతి పెద్ద కణం వచ్చేసి సైకస్ కణం. నెక్స్ట్ జంతురాజ్యంలో వచ్చేటువంటి జంతురాజ్యంలో అతి పెద్ద కణం వచ్చేసి ఆస్ట్రిచ్ అండకణం. ఆస్ట్రిచ్ అండకణం. ఈ ఆస్ట్రిచ్ అండకణం వచ్చేసి పరిమాణం చూసినట్టయితే 17 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది, 18 సెంటీమీటర్ల వెడల్పు, 306 చదరపు సెంటీమీటర్ల ఘన పరిమాణం అనేది ఉంటుంది. ఇది అంటే ఈ పరిమాణం అనేది ఒక బిట్టుగా రావడానికి అవకాశం ఉంది. అలాగే బ్యాక్టీరియాలో అతి చిన్న బ్యాక్టీరియా పరిమాణం వచ్చేసి 0.1 నుంచి 0.5 మైక్రాన్ల వరకు ఉంటుందన్నమాట అతి చిన్న బ్యాక్టీరియా పరిమాణం. ఇది మామూలుగా వృక్షాల్లో, జంతువుల్లో, బ్యాక్టీరియాలో పరిమాణం. నెక్స్ట్ వచ్చేసి మనిషి గురించి మాట్లాడుకుందాం. మరి మానవునిలో అతి పెద్ద కణం వచ్చేసి నాడీ కణం.
ఇది నాడీ కణం అతిపెద్ద కణం అయినప్పటికీ కూడా ఈ కణానికి విభజన చెందే శక్తి అనేది లేదు. విభజన జరగదు, విభజన చెందే శక్తి అనేది లేదు. మరి మానవుని యొక్క మూత్రపిండాలు మరియు కాలేయ పరిమాణం వచ్చేసి 20 సెంటీమీటర్స్, 30 సెంటీమీటర్స్ వరకు ఉండొచ్చు. ఇది మానవునికి సంబంధించి. నెక్స్ట్ కణానికి సంబంధించి, కణానికి ఏంటంటే కణానికి ఆకారాన్ని మరియు గట్టిదనాన్ని ఇచ్చేది కణ కవచం. ఇది చాలా ఇంపార్టెంట్, కణ కవచం. మరి కణంలో ఉన్నటువంటి ఏ కణంలో ఉన్న ఏ కణాంగానికి జన్యు సమాచారం అందుతుంది అని బిట్టు రావడానికి అవకాశం ఉంది. కణంలోని ఏ కణానికి ఏ కణాంగానికి జన్యు సమాచారం అందుతుందంటే కేంద్రకానికి అని చెప్పాలి. ఇంకో విధంగా కూడా దీనికి సంబంధించి ఒక బిట్టు రావచ్చు. ఈ కేంద్రకాన్ని కణ మేధస్సు అని కూడా అంటారు. ఎందుకు కణ మేధస్సు అంటున్నామంటే జన్యు సమాచారం అంతా కేంద్రకంలో ఉంటుంది కాబట్టి దీన్ని కణ మేధస్సు అని పిలుస్తారు. ఇది కూడా ఇంపార్టెంటే. కణ మేధస్సుకు మరొక పేరు కేంద్రకం అని చెప్పొచ్చు. నెక్స్ట్ కణ సిద్ధాంతం గురించి మాట్లాడుకుందాం. ఈ కణ సిద్ధాంతం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు మనం రీక్యాప్ చేసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, కణాన్ని కనుగొన్నది Robert Hooke. Robert Hooke. Next కేంద్రకాన్ని కనుగొన్నది రాబర్ట్ బ్రౌన్. ఇవి చాలా ఇంపార్టెంట్. ఎవరు కనుక్కున్నారు అని మనకు బిట్టు రావడానికి అవకాశం ఉంది. కణాన్ని కనుగొన్నదైతే రాబర్ట్ హుక్, కేంద్రకాన్ని కనుగొన్నది రాబర్ట్ బ్రౌన్. మరి ఈ రాబర్ట్ హుక్ అనేటువంటి శాస్త్రవేత్త ఇది వరకు కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాలనుకున్నాడు, కానీ ఆ కణ సిద్ధాంతం అంతగా ధృవీకరించలేదు, అంటే ప్రూఫ్ కాలేదన్నమాట. సో అది ఫ్లాప్ అయిపోయింది. తర్వాత వచ్చినటువంటి శాస్త్రవేత్తలు స్వీడన్ మరియు ష్వాన్ అనేటువంటి శాస్త్రవేత్తలు.
ష్లీడెన్ మరియు ష్వాన్ అనేటువంటి శాస్త్రవేత్తలు. ఈ స్వీడన్ శాస్త్రవేత్త ఏం చేశాడంటే వృక్షాల మీదనే పరిశోధన అనేది చేశాడు. వృక్షాల మీద పరిశోధన చేసినందుకు ఈయన వృక్ష శాస్త్రవేత్త అయ్యాడు. ఇక ష్వాన్ అనేటువంటి శాస్త్రవేత్త జంతువుల మీద పరిశోధన చేశాడు కాబట్టి ఆయన జంతు శాస్త్రవేత్త అయ్యాడు. వీళ్ళిద్దరూ ఏం చెప్తారంటే స్వీడన్ కానీ ష్వాన్ కానీ మొత్తానికి ఈ జీవులన్నీ కూడా కణాలతోనే నిర్మితమై ఉంటాయి అని చెప్పారు. ఇక కణ సిద్ధాంతానికి వచ్చినట్టయితే వీళ్ళు కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, కానీ ఇది అసంపూర్తిగా ప్రతిపాదించారు. కాబట్టి ఇక్కడ అసంపూర్తిగా వీళ్ళు ప్రతిపాదించారనమాట. నెక్స్ట్ ఆ తర్వాత వచ్చినటువంటి శాస్త్రవేత్త రుడాల్ఫ్ వెర్కో. రుడాల్ఫ్ వెర్కో ఈ శాస్త్రవేత్త ఏం చెప్పాడంటే కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అంటే సంపూర్తిగా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు, కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు మరియు ఆధునీకరంగా ప్రతిపాదించాడు. ఇది ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ రావడానికి అవకాశం ఉంది. సంపూర్ణంగా ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త కానీ లేదా ఆధునీకరంగా ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని అంటే రుడాల్ఫ్ వెర్కో అని చెప్పొచ్చు. దేన్ని ప్రతిపాదించాడు? కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అనమాట. అది కూడా ఎట్లా? సంపూర్తిగా మరియు ఆధునీకరంగా. ఈయన ఏం చెప్తాడంటే కణాలన్నీ విభజన చెందుతూ ఉంటాయి, కణాలన్నీ విభజన చెంది కొత్త కణాలు అనేవి ఏర్పడతాయి అని చెప్పాడు. కణాలు విభజన చెందుతాయి మరియు కొత్త కణాలు అనేవి ఏర్పడతాయి. ఈయన ఏ విధంగా ధృవీకరించాడు లేదా ఆధునీకరించాడు అనే విషయానికి వస్తే ఈ పాత కణాల నుంచి కొత్త కణాలు అనేవి ఏర్పడతాయి అనేసి చెప్పాడనమాట. అది ప్రతిపాదించడం అంటే పాత కణాల నుంచి కొత్త కణాలు ఏర్పడ్డాయి అని ఈయన ధృవీకరించాడు. ఈయన ఏం చెప్తున్నాడంటే జీవులు కానీ వాటి యొక్క ఉత్పన్నాలు కూడా కణాలతోనే ఏర్పడతాయి కొత్త, అది ఒకటో పాయింట్. నెక్స్ట్ పాత కణాల నుంచి కొత్త కణాలు అనేవి ఏర్పడతాయని చెప్పారు. ఈ విధంగా ఆయన రుడాల్ఫ్ విర్కో కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. రేపు బిట్ కణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అనే విషయానికి వస్తే రుడాల్ఫ్ వెర్కో అని చెప్పాలి. నెక్స్ట్ ఇక నెక్స్ట్ టాపిక్ కణ రంజకాలు చెప్పుకున్నాం కదండి. కణ రంజనాలు. ఈ కణ రంజనాలు ఎందుకు ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అనే విషయానికి వస్తే, కణంలో ఉన్నటువంటి వివిధ భాగాలను చాలా స్పష్టంగా చూడటానికి రంజనాలు అనేవి ఉపయోగపడతాయి. ఆ రంజనాలు వేయటం వల్ల ఆ భాగాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అది కూడా ఎలా కనిపిస్తాయి? మైక్రోస్కోప్ ద్వారా చూస్తే చాలా స్పష్టంగా భాగాలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇలా కణ రంజనాలు అనేవి ఉపయోగపడతాయి. మరి ఈ కణ రంజనాలు అనే పేరు ఎందుకు వచ్చిందనంటే, రంగుల్ని కలగజేసేటువంటి కారకాలు కాబట్టి వీటిని కణ రంజనాలు అని పిలుస్తాం. మరి ఈ కణ రంజనాలు ఉదాహరణ ఏంటి అంటే methylene blue, next iodine, safranin, ఇంకా ఎర్రసిర, ఇలాంటివన్నీ చెప్పొచ్చు. సో ఇవన్నీ కూడా కణ రంజనాలు. ఇవి వేయటం వల్ల ఆ కణంలో ఉన్నటువంటి వివిధ భాగాలు మైక్రోస్కోప్లో మరింత స్పష్టంగా చూడడానికి అవకాశం ఉంటుంది. సో ఇది టాపిక్ అండి. నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను, వేరే వీడియోను అప్లోడ్ చేస్తాను. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
అయితే దేవి చేయి సాయం అక్కర్లేదనుకుంటున్నావా?